హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే, welcome to Shahanaz vlogs. ఈరోజు చికెన్ ఫ్రైని కొద్దిగా డిఫరెంట్గా, స్పైసీగా, టేస్టీగా తయారు చేసుకుందాము. ఈ చికెన్ ఫ్రై రసంలోకి, పప్పులోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మరి ఈ చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా ఈ సైజులో చికెన్ని తీసుకోండి, బోన్తో సహా తీసుకున్నాను. అలానే ఇక్కడ పదిహేను ఎండుమిరపకాయలు గంట ముందు నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. ఈ చికెన్ ఫ్రైని ఈ కారంతోనే తయారు చేసుకుందాము. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసేద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు మనము నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచి తగ్గట్టు సాల్ట్, అంటే ఈ చికెన్కి సరిపడే సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు ఈ చికెను హై ఫ్లేమ్లోనే మనము ఉడికించుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చికెన్లో చూడండి ఎన్ని నీళ్లు ఊరాయో. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్లో వచ్చిన ఈ నీళ్లు మొత్తం ఇంకిపోయి ఆయిల్ మొత్తము బయటికి వచ్చే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చికెన్లో నీళ్లు మొత్తం ఇంకే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనము నానబెట్టుకున్న మిరపకాయల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చికెన్ ఎలా ఉందో చూద్దాము. చికెన్లో అయితే నీళ్లు మొత్తం ఇంకిపోయి ఆయిల్ మొత్తం ఈ విధంగా బయటికి వచ్చింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము రెండు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇవి కూడా ఈ ఉల్లిపాయలు కూడా మెత్తగా మగ్గే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుకుంటూ ఉండండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల పేస్ట్ని ఇందులో వేసుకొని బాగా చికెన్కి పట్టేలా బాగా కలుపుకొని ఈ ఎండుమిరపకాయల పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయి మనకి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది. ఈ స్టేజ్లో మనము ఒక పెద్ద టమాటా సన్నగా తరిగి వేసుకోవాలి. వేసుకొని ఈ టమాటా ముక్కలు కూడా మగ్గే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమాటాలని మగ్గించుకోవాలి. చూడండి, టమాటాలు కూడా బాగా మెత్తగా మగ్గిపోయాయి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మేము చికెన్లో సరిపడే సాల్ట్ని వేసుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లిపాయలు టమాటాలు వేసుకున్నాం కదా, దానికి తగ్గట్టు సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కరివేపాకు వేయడం వల్ల ఏంటంటే చికెన్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ కరివేపాకు కూడా కొద్దిగా మగ్గే వరకు ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. ఈ నెయ్యి అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. మీరు స్పైసీగా తినేవాళ్ళైతే నెయ్యి వేసుకోవడం అవసరం లేదు. లేదు కారంగా ఉంది మేము తినలేము అనే వాళ్ళైతే ఒక టీ స్పూను నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యి కూడా వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది చికెను. ఈ విధంగా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉంటే చికెన్ ఈ విధంగా డ్రైగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ చికెన్కి బాగా పట్టేలా ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించుకోవద్దండి, ఎందుకంటే ఈ ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా అన్నది ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నవి, అందుకని ఎక్కువసేపు వేయించొద్దు. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీరని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. అంతేనండి, మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి చికెన్ ఫ్రై రెసిపీని ఎలా తయారు చేసుకున్నామో. మరి మీరు కూడా ఈ రెసిపీని ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులోకి, రసంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.